కూకట్ పల్లి ఎమ్మెల్యేకు కబ్జారావు అని ప్రజలు బిరుదునిచ్చారని old Bowenpally B J P contestant corporator Enugula Tirupati Yadav ఆరోపించారు. తన నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో తిరుపతి యాదవ్ మాట్లాడుతూ పేదల ఇళ్లను తొలగించాలని తాను ఫిర్యాదు చేసినట్లు ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యల పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. పేదల ఇళ్లను కాపాడడం కోసం, వారికి అండగా ఉండడం కోసం స్పందించింది తానేనని తెలిపారు. అంతేకాకుండా హరిజన బస్సిక ఎంపీ ఈటలను తీసుకువచ్చి వారికి భరోసాను, ధైర్యాన్ని కలిగించింది కూడా తానేనని పేర్కొన్నారు. స్థానిక ఎమ్మెల్యే అయి ఉండి పేద ప్రజలకు నోటీసులు వచ్చిన తర్వాత వారం రోజులకు రావడం సిగ్గుచేటని అన్నారు. ఇన్ని రోజులు మద్యం మత్తులో ఉన్నావా అని ప్రశ్నించారు.
ఫిర్యాదు చేయలేదు, నేను పోయిన సందర్భం వేరు. నేను పోయినప్పుడు ఆయనకు కలెక్టర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేసి నిజమైన కబ్జాలు జరిగింది, ఇగో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ జరిగింది, ఇక్కడ జరిగింది, ఎఫ్టీఎల్ ఇక్కడ జరిగింది, కానీ వీళ్ళంతా కూడా నలభై యాభై సంవత్సరాల నుంచి నివాసం ఉన్నారు, ఇప్పుడు కాదు ఎప్పుడో నలభై యాభై సంవత్సరాల నుంచి వాళ్ళు ఉన్నారు కాబట్టి అట్లాంటి వాళ్ళు ఎట్లాంటి డిస్టర్బ్ చేయకూడదు సార్. మా బోయినపల్లి జరిగిన నిజమైన కబ్జాలు ఇవి అని చెప్పి మేము పాత మేము కంప్లైంట్ చేసిన ఎక్నాలజ్మెంట్ కాపీలు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. లేకపోతే చాటుమాటు పోయి రేవంత్ రెడ్డి కాలు మొక్కుతున్నావా, చాటుమాటు రాజకీయాలు చేస్తున్నావా? నువ్వు భూ కబ్జాదారుని అంటే నిన్ను ఏ పార్టీలకు రాణిస్తలేరు. నువ్వు నీకు ఇదే చివరి ఎమ్మెల్యే, నీకు మళ్ళీ ఎమ్మెల్యే అవకాశం నీకు లేదుగా, ప్రజలు నిన్ను తిరస్కరించుకుంటుర్రు. నువ్వు ఒక కబ్జాదారునివి. నువ్వు నన్ను పట్టుకొని నేను స్పందించి ఇమీడియట్గా స్పందించి ఎంపీ గారిని తీసుకొచ్చి ప్రజలకు మనోధైర్యాన్ని కల్పించిన వ్యక్తిని నేను. నన్ను పట్టుకొని ప్రజలకు చులకన చేయడానికి అది జీర్ణించుకోక నా మీద కావాలని లేనిపోని అపోహలు కల్పించేసి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఖబర్దార్ కృష్ణారావు గారు, నువ్వు ఒక గౌరవ ఎమ్మెల్యే సభ్యుడు అని చెప్పి నువ్వు మాట్లాడితే మాకు కూడా మాట్లాడచ్చు. ప్రజాస్వామ్యంలో ఎవరికైనా వాక్ వాక్ హక్కు ఉన్నది, కానీ అది సభ్యత సంస్కారం కాదు, అది నీ విజ్ఞతకే వదిలేస్తున్నా. నిజమైన కబ్జాదారు నువ్వు, నీ అనుచరులు, నీ అనుయాయులు, భూములు పంచుకున్నది మీరు, డబ్బులు పంచుకున్నది మీరు, ఇది ప్రజలందరికీ తెలుస్తుంది. ప్రజలు అసహించుకుంటున్నారు మీరు. రేపు రాబోయే కాలంలో నిరుపేదలకు అండగా ఉండేది మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, మా నాయకులు, మా ఈటల రాజేందర్ అన్న ఎంపీ గారి ఆధ్వర్యంలో మేము ప్రజలకు భరోసా ఇస్తున్నాము. ఎవ్వరి ఇల్లు కూడా డక్కద లేకుండా చూసే బాధ్యత మాది. రేపు ఒకవేళ హైడ్రామానో డ్రామా అట్లాంటి వ్యక్తులు వచ్చినా, అట్లాంటి బుల్డోలు వచ్చినా మొట్టమొదటిగా అడ్డుకునేది ఆ బుల్డోలకు అడ్డం పండుకునేది మా భారతీయ జనతా కార్యకర్తలుగా మేము, అడ్డుకునేది మేము, గత నాలుగైదు సంవత్సరాల నుంచి కొట్లాడేది మేము, కేసులు ఎదుర్కొన్నది మేము. నువ్వు మమ్మల్ని విడిచిపెట్టి దొంగలాగా నువ్వు అమ్ముకొని నువ్వు అమ్ముకొని డబ్బులు పంచుకొని నువ్వు మా మీద నిరాధార నిరాధారమైన ఆరోపణలు వేస్తున్నావు. ఇంకొకటి, నా ఇల్లు ఎఫ్టీఎల్ ఎఫ్టీఎల్ ఉందంటున్నావు కదా, నాకు నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి నేను రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ చేసిన డాక్యుమెంట్ ఉంది. ఒకవేళ అందరితో సమానంగా నేను నా ఇల్లు ఎట్టి ఎట్టి బస్సులో లేదు. ఒకవేళ ఉంటే మేము ఎవరి ఇల్లు కూల్చమని చెప్తలేము, మేము మేము కూల్చాలని కోరుకుంటలేము, మేము నిరుపేదలకు అండగా ఉంటాము. ఒకవేళ నాది ఎఫ్టీఎల్ ఉంటే నేనే స్వచ్ఛందంగా కూల్చేస్తా.
నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. నేను నిజాయితీ పరుని, నేను ఎట్లాంటి వ్యక్తిని అనేది నా నా జీవితం ఒక తెరిచిన పుస్తకంలా ఉంటుంది. నీలాగా అన్ని దొంగ రాజకీయాలు చేసుడు, జిమ్మిక్కు రాజకీయాలు చేసుడు, నువ్వు ఇట్లాంటివి ఉంటే ప్రజలకు తగిన గుణపాఠం చెప్తారు. నీ ఎన్నో రోజులు కొనసాగాయి. నువ్వు శాశ్వతంగా నేనే ఎమ్మెల్యే నేనే ఉంటా అనుకోకు. ఖబర్దార్ కృష్ణారావు గారు. పత్రికా సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు. రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా అనేది ఒక హల్చల్ క్రియేట్ చేస్తున్నది. కానీ బడాబాబులను వదిలేసి పాపం చిన్న చిన్న నిరుపేదలు, మధ్యతరగతుల జోలికి వస్తున్నారు. దీన్ని మేము మా భారతీయ జనతా పార్టీ తరఫున, మా బోయినపల్లి శాఖ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నిన్న గౌరవ స్థానిక ఎమ్మెల్యే కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు నిన్న హరిజన బస్తీకి రావడం జరిగింది. వచ్చిన క్రమంలో ఆయన ఒక స్థానిక శాసనసభ్యుడు అనే సోయి మర్చిపోయి మొత్తం ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాడు. ఆయన పక్కకే భూ కబ్జాదారులను పెట్టుకొని అందరూ ట్రెండింగ్ అవుతుంది సోషల్ మీడియాలో. ఆయన పక్కకు నీ పక్కకు ఉన్న రా సుతే అని మాట్లాడుతున్నారు. ఎవరిని? భూ కబ్జాదారులను. అట్లాంటి వ్యక్తులను పక్క పెట్టుకొని ఈయన పెద్ద భూ కబ్జాదారుడై ఉండి గత పది సంవత్సరాల నుంచి బోయినపల్లి డివిజన్లో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ల్యాండ్ కానీ ఇంకా ఈ చెరువు భూములు కానీ మొత్తం కబ్జా చేసింది నెంబర్ వన్ కబ్జాదారుడు మాధవరం కృష్ణారావు. ఆయన ఒక బిరుదిచ్చిన ప్రజలు ఆయన కబ్జారావు అని. అట్లాంటి వ్యక్తి వచ్చి నిన్న శుద్ధపూసలు చెప్తున్నాడు. నన్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడు కృష్ణారావు గారు. నేను ఎవ్వరి మీద ఫిర్యాదు చేయలేదు. మేము గతంలో రెండు వేల ఇరవై రెండులో ఇరవై రెండులో ఇచ్చినాము, ఇరవై మూడులో ఇచ్చినాము, ఫిర్యాదులు ఇచ్చినాము, గత కలెక్టర్కి ఇచ్చినాము. గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు, మీ ప్రభుత్వం ఉన్నప్పుడే, మీ ఆధ్వర్యంలో కబ్జా జరిగినప్పుడే మా మీద కేసులు అయినాయి. మేము ఈ భూ భూ పోరాటాలు చేసినాం ప్రభుత్వ భూములు కాపాడాలని. అది సోయి తప్పి నిన్న ఎవరో కంప్లైంట్ ఇచ్చిర్రు అని దొంగలు దొంగలు అంటే ఊళ్ళు పంచుకున్నట్టు దొంగలు పడ్డ.